ఈ మాటలు మాట్లాడిన వాళ్ళకి jogi ramesh ఎటువంటి వాడు తెలీదా? చంద్రబాబు నాయుడు చెప్పగానే, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసేవగానే మురిగేస్తారా? తప్పు కదా, తప్పు కదా. నా చరిత్ర మీకు తెలీదా? మీ చరిత్ర నాకు తెలీదా? నేను ముందే చెప్పా కదా, రెండు రోజుల క్రితమే చెప్పా, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తాడు, మా వాళ్ళు కొంతమంది తెలియక మొరుగుతూ ఉంటారు పాపం, తర్వాత ఇంటికి వెళ్ళి బాధపడతా ఉంటారు, వాళ్ళ ఆవిడ తిడుతుంది, వాళ్ళ పిల్లలు తిడతారు, ఎరా బుద్ధి తక్కువ వాళ్ళారా, jogi ramesh గురించి మీకు తెలియదురా, చంద్రబాబు నాయుడు లోకేష్ రాసేవు కానీ వాడిని తిడతాం ఎందుకురా పిచ్చోళ్ళారా అని చెప్పి వాళ్ళ ఆవిడ తిడుతుంది, వాళ్ళ పిల్లలు తిడతారు. నా మీద మాట్లాడినోడు ప్రతి ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు బాధలు పడలేక, లోకేష్ బాధలు పడలేక తిట్టేవాడే తప్ప గుండెల మీద చేసుకుని ఎవడు కూడా ఒక్కడు కూడా jogi ramesh మంచివాడు కాదు అనే మాట తెలుగుదేశం పార్టీలో ఈవెన్ దో తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఒక సర్వే పెట్టుకోమనండి, రాష్ట్ర ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు చీకొడతా ఉన్నారు. jogi ramesh ఏంట్రా బాబు, అక్రమ మద్యం కేసు ఏంటి, నీకు బుద్ధి జ్ఞానం లేదని చెప్పి.